తగిన గురువు. పూర్వం భార్గవుడనే గ్రామాధికారికి లేకలేక పుట్టిన ఒకే ఒక్క కొడుకు దీపకుడు. కొడుక్కి మంచి విద్యాబుద్ధులు చెప్పించి ప్రవీణుడిగా చెయ్యాలని తండ్రి కోరిక. అయితే సమర్థుడైన గురువు ఎక్కడ దొరుకుతాడా అని ఆలోచనలో పడ్డాడు భార్గవుడు. దీపకుడు చాలా చురుకైనవాడు, తెలివైనవాడు. ఏ విషయమైనా ఒక్కసారి వింటే పట్టుకుంటాడు. వయసుకు మించిన ప్రశ్నలు ఎన్నో వేస్తూ ఉంటాడు. వాటికి జవాబు చెప్పాలంటే తండ్రికి చేత కాదు, మరెవరికీ సాధ్యం కాదు. ఇంత గ్రహణశక్తి గల బాలుడికి విద్య చెప్పే గురువు సామాన్యుడైతే లాభం లేదు. కనుకనే భార్గవుడు కష్టపడి తగిన గురువు కోసం వెతకవలసి వచ్చింది. తన గ్రామంలోనే ఒక గురుకులం ఉన్నది. కానీ అది పసివాడి బుద్ధిబలం వృద్ధి చెయ్యగలది కాదు. అక్కడికి రెండామడ దూరంలో శిలాపీఠం అనే ఊరిలో కర్మఠీయుడనే వృద్ధుడి గురుకులం ఉన్నది. ఆయన శిష్యులందరూ ప్రతిభావంతులై పేరు పొందుతున్నారని చాలామంది చెప్పారు. కానీ భార్గవుడికి సందేహం పట్టుకున్నది. అంత గొప్ప గురువైతే గ్రామంలో ఎందుకు పడి ఉంటాడు? అటువంటి వాడి పోషణకు గ్రామస్తులంతా పోగు చేసి ఏ పాటి ఇవ్వగలరు? గొప్పవాడే అయితే బస్తీ చేరుకొని బోలెడంత సంపాదించడా? పోని నగరానికి తీసుకుపోయి అక్కడ గురుకులంలో పిల్లవాడిని వదులుదామంటే ఎడబాటుకు సహించటం కష్టమనుకున్నాడు భార్గవుడు. ఏమైనా కాని ఇంతమంది చెప్పే విషయాన్ని నిర్లక్ష్యం చేసి ఊరుకోవటం భావ్యం కాదు. ఒకసారి చూసి వస్తే పోయేది లేదు కదా అని తలచి ఒకనాడు భార్గవుడు మంచిది చూచుకొని కానుకలు చేత పట్టుకొని కొడుకును వెంటబెట్టుకొని బయలుదేరాడు. చీకటి పడే వేళకు ఆ గురుకులం చేరుకున్నాడు. భార్గవుడు చేరుకునేసరికి కర్మఠీయుడు దగ్గరలో చెరువుకు స్నానానికి వెళ్ళి ఉన్నాడు. ఇంట్లో ఉన్న ఆయన భార్య బిడ్డలు అతిథుల్ని చక్కగా ఆదరించారు. తను కూడా చెరువుకు వెళతానని కుతూహలపడ్డాడు భార్గవుడు. గురువుగారి పెద్ద కొడుకు, 6 ఏళ్ల మనవడు ఆయన్ని చెరువుకు తీసుకుపోయారు. వీళ్ళు వెళ్ళేటప్పటికీ బట్టలుతుకుతూ కనిపించిన కర్మఠీయుడు భార్గవుడికి నమస్కరించాడు. క్షేమాధికాలైన తరువాత, గురోత్తమ, ముఖ్యమైన రెండు రంగుల్లోనూ మీకు రెండోదే చాలా ముఖ్యమా అని అడిగాడు భార్గవుడు. రెండూ చాలా ముఖ్యమే. ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు అంటూ గురువు జవాబు చెప్పాడు. పక్కనే ఉన్న గురువుగారి మనవణ్ణి చూచి భార్గవుడు, అబ్బాయి, మా మాటలు నీకు అర్థమైనాయా అని అన్నాడు. అందుకు ఆ పిల్లవాడు, అర్థం కాకేం, పగటికన్నా రాత్రే మీకు చాలా ముఖ్యమా అని మా తాతయ్యను మీరు అడిగారు. రెండూ ముఖ్యమే అన్నారు తాతయ్య అని చెప్పాడు. తర్వాత భార్గవుడు, నిండు 12 ఉండగా మీ వంటి వృద్ధులు ఆరో వంతులో బాధపడటం ఎందుకు స్వామి అని మళ్ళీ ఆయన్ని ప్రశ్నించాడు. అందుకు కర్మఠీయుడు, నేను పుట్టిన తరువాత చచ్చి మళ్ళీ పుట్టిన 32 సంతతులు ఇంకా బతికే ఉన్నాయి, అందుకే అని బదులు చెప్పాడు. ఈ సంభాషణలో భావం ఏమిటని భార్గవుడు ఈసారి గురుపుత్రుణ్ణి అడిగాడు. అందుకతడు ఇలా చెప్పాడు. మీరు మా నాన్నగారిని శిశిర ఋతువైన ఈ చలికాలంలో ఎందుకు కష్టపడతారు ఈ వృద్ధాప్యంలో అని ప్రశ్నించారు. దానికి మా తండ్రి, నాకు పళ్ళన్నీ దృఢంగా ఉండి జీర్ణశక్తికి తోడ్పడుతున్నాయి, కనుకనే ఈ శీతలాన్ని భరించే శక్తి నాకు ఉన్నది అని బదులిచ్చాడు అని అన్నాడు. తర్వాత భార్గవుడు మళ్ళీ కర్మఠీయుణ్ణి ఉద్దేశించి, అయ్యా, తరచూ ఇల్లు కడుతూ పడగొడుతూ ఉండేవాళ్ళు ఎందరున్నారండి అని అడిగాడు. దానికి గురువు, అటువంటి పని చేసి చేసి మానుకున్న వాళ్ళు నలుగురు, ఇప్పుడు వాళ్ళ తరపు వాళ్ళు ఆ పని చేస్తున్నారు అంటూ జవాబు చెప్పాడు. ఈ ప్రశ్నకు కూడా గురువుగారి కొడుకే వివరణ చెప్పాడు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎంతమంది అని ప్రశ్న. అందుకు మా నాన్నగారు, నాకు నలుగురు కొడుకులు, చాలామంది మనవలు అని సూచించారు అని అన్నాడు. మళ్ళీ భార్గవుడు, స్వామి, మీరు తరచుగా కాంతికన్యను తెరుస్తూ ఉంటారనుకుంటాను, నా మాట నిజమేనా అని అడిగాడు. ఈ మాటకు గురువు, లేదు, కాంతికన్యను తెస్తే వస్త్రభూషణలిచ్చి మళ్ళీ మర్యాదగా సాగనంపాలి కదా, కనుక మా సొంత కన్యనే ఎప్పటికీ నమ్ముకొని ఉంటాము, అదే మాకు 10,000 అని జవాబు చెప్పాడు. గురువు కుమారుడు దీని అర్థం ఎలా చెప్పాడు. అప్పుగా ధనం తెచ్చుకుంటారా అని మీ ప్రశ్న. లేదు, స్వంత సంపాదనతోనే కాలక్షేపం చేస్తున్నామని మా నాన్నగారు జవాబు. ఇంతటితో ఊరుకోలేదు భార్గవుడు. కల్పవృక్షాన్ని ఆశ్రయించాలి గాని కేవలం ఒక చీపురు పుల్లను ఆధారం చేసుకోవటం భావ్యమా అని అడిగాడు. దీనికి సూక్ష్మంగా, కల్పవృక్షం లేక చీపురు పుల్ల మాత్రం ఎలా వస్తుంది? చీపురు పుల్లలు కూడితేనే పరిశుభ్రత వస్తుంది, పరిశుభ్రతే లక్ష్మీప్రదం అన్నాడు కర్మఠీయుడు. ఈ సమస్యను గురించి వివరణ ఎలా ఇచ్చాడు గురువుగారి కొడుకు. రాజాశ్రయం లేక గ్రామం ఉండదు. నేనే గ్రామాన్ని ఆలక్ష్యం చేస్తే బాగు చేసేది ఎవరు? గ్రామస్తులందరూ విద్యావంతులై ఏకీభావంగా ఉంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామంలో తెలివివంతులు రాజాశ్రయం కలగవచ్చు అని మీ ప్రశ్నకు మా నాన్నగారి జవాబు.
ఇలా సంభాషణ జరుగుతూ ఉండగా గురువుగారి 3 ఏళ్ల మనవరాలు గబగబా చెరువుకు పరిగెత్తుకు వచ్చింది. వస్తూనే తాతకు ఊపిరాడకుండా ప్రశ్నల వర్షం కురిపించసాగింది. ఆ పాపను చూచి ఎంతో ముచ్చటపడిన భార్గవుడు, అమ్మాయి, నేనొక చిన్న ప్రశ్న వేస్తా, జవాబు చెప్పు మరి చూద్దాం అని అన్నాడు. అడగండి మరి అన్నది ఆ పిల్ల. మౌనంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు భార్గవుడు. తడుముకోకుండా ఒక్క గుక్కలో అల్లరి చెయ్యాలి అనేసి గిరుక్కుమని తిరిగి ఇంటికి పారిపోయింది ఆ పిల్ల. అందరూ నవ్వుకున్నారు. భార్గవుడు ఆశ్చర్యపోయాడు. మనసులో మరెట్టి సంశయము లేకుండా ఆయన తన కొడుకును కర్మఠీయుడి గురుకులంలోనే చేర్పించాడు. కాలక్రమాన దీపకుడు గొప్ప విద్వాంసుడై కులదీపకుడై తండ్రికి మంచి కీర్తి తెచ్చాడు. మూడు సలహాలు. కాశీరాజ్యంలో ఒక బీద విద్యార్థి ఉండేవాడు. అతని పేరు ప్రసన్నచంద్రుడు. అతను విద్యాధ్యయనం ముగించి కాశీనగరంలో ఏదైనా ఉద్యోగం సంపాదించుకుందామని తన గ్రామం నుంచి కాలినడకన బయలుదేరాడు. అతని పెత్తండ్రి అయిన సోమచంద్రుడు కూడా ఒకప్పుడు చదువు పూర్తి కాగానే కాశీ నగరానికి వెళ్ళి శాస్త్ర పరీక్షలో ఉత్తీర్ణుడై ధర్మాధికారిగా ఉద్యోగం సంపాదించి కొద్ది కాలం క్రితమే చనిపోయాడు. తాను కూడా కాశీకి వెళ్ళి విద్యా పరీక్షల్లోనూ శాస్త్ర పరీక్షల్లోనూ నెగ్గి ఏదైనా ఉద్యోగం సంపాదించుకుందామని ప్రసన్నచంద్రుడు నిశ్చయించుకున్నాడు. అతను కాలినడకన ప్రయాణిస్తూ ఒకరోజు సాయంకాలం ఒక గ్రామానికి చేరుకొని అక్కడి సత్రంలో బస చేశాడు. ఆగకుండా వర్షం పడుతున్నది. చలి జాస్తిగా ఉన్నది. ప్రసన్నచంద్రుడు సత్రం యజమానికి డబ్బులిచ్చి ఒక బొగ్గుల కుంపటి తెప్పించుకొని చలి కాచుకుంటూ ఉండగా బయటి నుంచి ఒక బికారివాడు వచ్చి గడపలో నిలబడి వనకసాగాడు. ప్రసన్నచంద్రుడు ఆ దౌర్భాగ్యుడి స్థితి చూసి జాలిపడి, నువ్వు కూడా వచ్చి చలి కాచుకో అన్నాడు. బికారి అలాగే చేశాడు. ఇంతలోనే సత్రం యజమాని ఒక పళ్ళెంలో ప్రసన్నచంద్రుడికి భోజనం పంపాడు. బికారి వాడి కళ్ళు పళ్ళెం మీదనే ఉండటం చూసి ప్రసన్నచంద్రుడు ఆ పళ్ళాన్ని వాడికి ఇచ్చేసి భోజనం తెచ్చిన మనిషితో మరొక పళ్ళెంలో కూడా భోజనం తీసుకురమ్మని చెప్పాడు. బికారివాడు తృప్తిగా భోజనం చేసి ఆ రాత్రి ప్రసన్నచంద్రుడి గదిలోనే పడుకున్నాడు. మర్నాడు ఉదయం వాడు వెళ్ళిపోతూ.
అయ్యా, మీరు చూపిన దయకు ఎంతో కృతజ్ఞుణ్ణి. మీ రుణం తీర్చుకోవటానికి నా దగ్గర డబ్బు లేదు. మీకు 3 చిన్న పొట్లాలు ఇస్తాను. వాటి మీద 1, 2, 3 అని అంకెలు వేసి ఉన్నాయి. ఏ సమయానినైనా మీకు నిజంగా తీవ్రమైన సమస్య ఏర్పడి అది పరిష్కారం అయ్యే దారి కనిపించనప్పుడు మీరు ఆ పొట్లాలలో ఒకటి విప్పి చూసుకోండి. అందులో ఉన్న సలహా ప్రకారం చేసినట్టయితే మీకు లాభించవచ్చు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నిజమైన క్లిష్ట పరిస్థితి ఏర్పడితేనే గాని పొట్లాలను విప్పి చూడవద్దు. మరొకటి ఏమిటంటే వాటిని 1, 2, 3 వరుసల్లోనే విప్పాలి అని ప్రసన్నచంద్రుడికి 3 కాగితం మడతలు పొట్లాలుగా మడిచి ఇచ్చి సెలవు పుచ్చుకున్నాడు. ఆ బికారి మాటలను ప్రసన్నచంద్రుడు లక్ష్యపెట్టలేదు. యాచకులకు కోటి విద్యలు అయినా మర్యాదకు అతను ఆ పొట్లాలు తీసుకొని తన సంచిలో పుస్తకాల మధ్య పెట్టుకున్నాడు. బికారి వెళ్ళిపోయిన కొద్దిసేపటికి అతను కూడా సత్రం యజమానికి ఇవ్వవలసిన డబ్బిచ్చి ప్రయాణం సాగించాడు. ప్రసన్నచంద్రుడు కాశీకి చేరుకొని ఒక బస అద్దెకు తీసుకున్నాడు. అతను విద్యార్పణ పరీక్షకు కూర్చున్నాడు. కానీ నెగ్గలేకపోయాడు. అతను వెంట తెచ్చుకున్న కొద్ది డబ్బు అయిపోయింది. తిరిగి 2 ఏళ్ల దాకా పరీక్షలు జరగవు. అంతదాకా ఎలా జరిగేటట్టు? ప్రసన్నచంద్రుడికి ఏమీ పాలుపోలేదు. ఆ సమయంలో అతనికి బికారు వాడిచ్చిన కాగితాల మడతలు జ్ఞాపకం వచ్చాయి. తనది నిజంగా క్లిష్ట పరిస్థితి, దానికి పరిష్కారం లేదు కూడా. అందుచేత అతను ఒకటి గుర్తుగల మడత విప్పి చూశాడు. అందులో సారనాథ ఆరామ ద్వారం వద్దకు వెళ్ళి కూర్చో అని రాసి ఉన్నది. ఈ సలహా చూసి ప్రసన్నచంద్రుడు మొదట హతాశుడయ్యాడు. కానీ కొంచెం ఆలోచించిన మీదట ఆ సలహా ప్రకారం చేస్తే తనకు వచ్చే నష్టమేమీ లేదు అనిపించింది. అతని బసకు సారనాథరామం 3 కోసులు ఉన్నది. ప్రసన్నచంద్రుడు అపరాహ్న వేళ బయలుదేరి సాయంకాలానికి ఆరామం చేరుకొని దాని ద్వారం వద్ద మెట్ల మీద కూర్చున్నాడు. చీకటి పడే వేళకు ఆరామ పాలకుడు అటుగా వచ్చి, నాయనా, ఇక్కడ కూర్చున్నావేమిటి? చీకటి పడిపోతున్నది, చలి హెచ్చుగా ఉన్నది. మీదే గ్రామమో అక్కడికి వెళ్ళిపో అని అన్నాడు. లేదు బాబుగారు, ఈ రాత్రికి నన్ని మెట్ల మీదనే పడుకోనివ్వండి అన్నాడు ప్రసన్నచంద్రుడు. తెల్లవార్లు ఇక్కడే పడుకుంటే తెల్లవారి మరి లేవవు. నీకెక్కడికి వెళ్ళే చోటు లేకపోతే ఆరామంలోకి వచ్చేయి, నీ భోజనానికి పడకకు ఏర్పాట్లు చూస్తాను అని ఆరామ పాలకుడు ప్రసన్నచంద్రుణ్ణి లోపలికి తీసుకుపోయాడు. ఇద్దరూ కూర్చొని కబుర్లు చెప్పుకోవటంలో కాశీ నగరంలో ధర్మాధికారిగా పనిచేసిన సోమచంద్రుడు ప్రసన్నచంద్రుడి పెత్తండ్రి అన్న విషయం బయటపడింది.
నాయనా, ఇవాళ మనం కలుసుకోవటం చాలా మంచిదయ్యింది. మీ పెత్తండ్రి గారు మా ఆరామానికి ఎంతో విరాళం ఇచ్చారు. దాని మాట అలా ఉంచి ఆయన కొద్ది రోజులకు చనిపోతారనగా గయాక్షేత్రానికి బయలుదేరి వెళుతూ నా వద్ద తన సొంత డబ్బు 2000 మొహర్లు దాచుకొని వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు తీసుకుంటానన్నారు. వారు తిరిగి వచ్చే లోపనే కాలధర్మం చెందారు. ఆ డబ్బు నా వద్దనే ఉండిపోయింది. కాశీలో ఎంత విచారించినా వారి వారసుల జాడ తెలియరాలేదు అని చెప్పి ఆరామ పాలకుడు ప్రసన్నచంద్రుడికి 2000 మొహరులు తెచ్చి ఇచ్చాడు. ఆ డబ్బుతో ప్రసన్నచంద్రుడి దారిద్ర్యం తీరిపోయింది. అతను నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని సుఖంగా జీవించసాగాడు. కానీ పదవి సంపాదించాలన్న అతని కోరిక నెరవేరే మార్గం కనిపించలేదు. 2 ఏళ్ల అనంతరం తిరిగి పరీక్షలు జరిగినప్పుడు అతడు మళ్ళీ నెగ్గలేకపోయాడు. రెండుసార్లు నెగ్గలేకపోగా ఇక నెగ్గేలా లేదు అన్న అనుమానం అతన్ని పట్టుకున్నది. మూడోసారి పరీక్షలకు అతను పుస్తకాలు చదువుదామని వాటికి పైకి తీస్తూ ఉండగా బికారు వాడిచ్చిన కాగితం మడతలు రెండు కనిపించాయి. తనకు ఏర్పడినది పరిష్కారం లేని సమస్యే గనుక ప్రసన్నచంద్రుడు రెండు గుర్తుగల చీటీ తీసి చూశాడు. అందులో ఉత్తర ద్వారం వద్ద ఉన్న నందకిశోరుడి మిఠాయి అంగడికి వెళ్ళు అని ఉన్నది. ప్రసన్నచంద్రుడు ఆ మిఠాయి అంగడికి వెళ్ళి రొట్టెలు, మిఠాయిలు, పాలు కావాలని నందకిశోరుణ్ణి హెచ్చరించి లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. లోపల ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వారి సంభాషణను బట్టి వారి పరీక్షలకు ప్రసన్నచంద్రుడికి తెలిసింది. అతను వారి సంభాషణ ఆలకించాడు. వారిద్దరూ రాబోయే పరీక్షలలో ఏమేమి ప్రశ్నలు అడగబోతున్నది ఒకరినొకరు చెప్పుకుంటున్నారు. నీ ప్రశ్నలలో ఒక్కదానికి కూడా నాకు సమాధానం తెలియదని చెప్పవచ్చు అన్నాడు ఒక పరీక్షకుడు. మనమే ఇప్పుడు పరీక్షకులమని కూర్చుంటే నెగ్గలేము అన్నాడు రెండోవాడు. వాళ్ళు ఫలహారం ముగించి వెళ్ళిపోయాక ప్రసన్నచంద్రుడు వాళ్ళు అడగబోయే ప్రశ్నలన్నీ జ్ఞాపకం ఉంచుకొని రాసుకున్నాడు. ఈసారి పరీక్షల్లో అతను ఉన్నత శ్రేష్ఠుడై నెగ్గాడు. అతనికి న్యాయాధికారి పదవి వచ్చింది. అతను పెళ్లి చేసుకుని పిల్లలను కని సుఖంగా జీవించసాగాడు. అధికారిగా కూడా అతను జనరంజకుడు అయ్యాడు. అతని న్యాయ నిర్ణయాలను రాజసభలో కూడా మెచ్చుకునేవారు. ఎటువంటి సమస్య లేకుండా ప్రసన్నచంద్రుడు చాలా కాలం జీవించి చివరకు జబ్బుపడ్డాడు. వ్యాధి చికిత్సలకు లొంగకపోగా తీవ్రం కాసాగింది. వైద్యులు ఏమీ చెయ్యలేకపోయారు. ఇంతకాలానికి తిరిగి ప్రసన్నచంద్రుడికి విషమ సమస్య ఏర్పడింది.
ఎక్కడో పడి ఉన్న మూడవ కాగితం మడత వెతికించి అది విప్పి చూసుకుంటే అందులో మరణశాసనం తయారు చేసుకో అని ఉన్నది. ప్రసన్నచంద్రుడు ఇదే తన ఆఖరు సమస్య అని గ్రహించి తన ఆస్తి ఎవరెవరికి ఎలా పంచాలో సూచిస్తూ మరణశాసనం తయారు చేసి అందరికీ అప్పగింతలు చెప్పి నిశ్చింతగా దేహం చాలించాడు. రత్నవతి కథ. సౌరాష్ట్ర దేశానికి చెందిన వలభీ పట్టణంలో గృహగుప్తుడనే సంపన్నుడు ఉండేవాడు. ఆయన ఓడ వ్యాపారం చేసేవాడు. ఆయనకు రత్నవతి అనే కూతురు ఉండేది. ఆమెను మధుమతి నగరవాసి అయిన బలభద్రుడనే వర్తకుడికి ఇచ్చి వివాహం చేశారు. కానీ మొదటి రాత్రే అతను తన భార్యపై అలిగి ఆమె ముఖం చూడకుండా వెళ్ళిపోయాడు. ఆమెను ఏలుకోమని ఎంతమంది మిత్రులు చెప్పినా అతను వినిపించుకోలేదు. భర్త ఏలుకోని భార్య గతి ఏమవుతుందో అని రత్నావతి గతి అదే అయ్యింది. ఆమెను కన్నవారు కూడా చులకన చూశారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమెకు తన భవిష్యత్తు తలుచుకుంటే భయం వేసింది. ఒకరోజు ఆమెకు ఒక ముసలి యోగిని కనిపించింది. ముసలిది దేవుడికి పూజ చేసిన పూలు తెస్తున్నది. ఆ యోగిని చూసిన రత్నవతి వెక్కి వెక్కి ఏడవసాగింది. ముసలిది ఆమెను ఓదార్చి, ఎందుకేడుస్తున్నావమ్మా, కారణం ఏమిటో చెప్పు అని అన్నది. రత్నవతి ఒక వంక చెప్పడానికి బిడియపడుతూనే ముసలిదానితో అంతా చెప్పేసింది. భర్త విడిచిన ఆడది చచ్చిన దాని కిందనే లెక్క. అందుకు నేనే నిదర్శనం. మా అమ్మ మొదలుకొని ప్రతి ఒక్కరూ నన్ను చులకనగా చూస్తున్నారు. నాపై వారికి గౌరవం కలిగేటట్టు చెయ్యి, లేదా నేను ప్రాణత్యాగం చేసుకుంటాను. నేను చచ్చిన దాకా ఈ సంగతి మరెవరికీ చెప్పకు అని ఏడ్చింది. యోగినికి కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె రత్నవతిని ఆలింగనం చేసుకొని, బిడ్డ, సాహసం చెయ్యకు. నీకు జీవితం మీద విరక్తి కలిగితే నాతో పాటు తపస్సు చెయ్యి. లేదు, నీ భర్త చేసిన దానికి విరుగుడేమైనా ఉంటే అందుకు నా చేతనైన సహాయం యావత్తూ చేస్తాను. ఏం చెయ్యమంటావో చెప్పు అని అన్నది. స్త్రీకి భర్త కంటే కావలసినది ఏమున్నది? నాకు నా భర్త తిరిగి లభించే ఉపాయం చూడాలి. మా ఇంటికి సమీపంలో నిధిదత్తుడనే వర్తకుడు ఉన్నాడు. ఆయన గొప్ప కులీనుడు, రాజాధరణ గలవాడు. ఆయన కుమార్తె కనకవతి అచ్చంగా నన్ను పోలి ఉంటుంది. నాకు స్నేహితురాలు. నేను దానికన్నా ఎక్కువగా నగలు ధరించి అలంకరించుకొని దానితో పాటు వారి మేడ మీద విహరిస్తూ ఉంటాను. అప్పుడు వచ్చి, వాళ్ళ అమ్మ పిలుస్తున్నదని దాన్ని మేడ మీద నుంచి పంపేసి, మేడ కిందకి ఏదో విధంగా నా భర్త వచ్చేటట్టు చెయ్యి. నేను పొరపాటున పడేసినట్టుగా బంతిని కింద పడేస్తాను. అప్పుడు నీవాయనతో నేను కనకవతినని చెప్పి ఆ బంతిని ఆయన తెచ్చి నాకిచ్చేటట్టు చెయ్యి. తర్వాత నేనాయనను ఎలాగో వశపరుచుకుంటాను అని రత్నవతి ముసలి యోగినితో అన్నది. ముసలిది తన పని తాను నిర్విఘ్నంగా కొనసాగించింది. బలభద్రుడు నిధిదత్తుడి ఇంటికి వచ్చి మేడ మీద బంతితో ఆడుకుంటున్న తన భార్యను చూసి గుర్తించక కనకవతే అనుకున్నాడు. ముసలిదాని ప్రేరణతో కింద పడిన బంతిని తీసుకుపోయి ఆమెకు ఇచ్చాడు. ఆ సమయంలో రత్నవతి అతన్ని ఆలింగనం చేసుకున్నది. బలభద్రుడు ఆమెపై అనురాగం పొంగి పొరలగా రాత్రికి రాత్రే తన ధనాన్నంతా తీసుకొని రత్నావతితో సహా దేశాంతరానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. మర్నాడు గృహగుప్తుడి ఇంట గగ్గోలు పుట్టింది. రత్నవతి ఎక్కడా కనిపించలేదు. అందరూ ఆందోళన చెంది ఉన్న సమయంలో యోగిని వచ్చి, నిన్న మీ అల్లుడు బలభద్రుడు నా దగ్గరకు వచ్చి తాను చేసిన పనికి పశ్చాత్తాపం ప్రకటించాడు. తన భార్యను బహిరంగంగా ఏలుకోవటానికి సిగ్గుపడ్డట్టు కనిపించాడు. అందుచేత ఆమెను వెంటబెట్టుకుని రహస్యంగా దేశాంతరం వెళ్ళి ఉంటాడు. నిజం త్వరలోనే తెలుస్తుంది. మీరేమీ కంగారు పడకండి అని చెప్పింది. ఈ మాటలతో సంతృప్తిపడి ఆ ఇంటివారు రత్నవతి కోసం వెతికే ప్రయత్నం నుంచి విరమించారు. రత్నవతి దారిలో ఒక దాసిని కుదుర్చుకొని తమకు అవసరమైన సంభరాలన్నీ కొని దాని చేత మోయించుకొని తన భర్తతో సహా భేటిక అనే ఊరు చేరుకున్నది. అక్కడ బలభద్రుడు తన వ్యాపార దక్షత అంతా చూపి బాగా డబ్బు గడించి ధనికుడు అయ్యాడు. ఒకనాడు రత్నవతి తన దాసి దానిని బాగా చీవాట్లు పెట్టి, ఒక పని సరిగ్గా చెయ్యవు, కనిపించిందల్లా కాజేస్తావు, అదేమిటంటే పెడసరంగా మాట్లాడుతావు అంటూ రెండు దెబ్బలు కూడా వేసింది. దాసి దానికి ఆగ్రహం వచ్చి తనకు తెలిసిన రహస్యాన్ని అస్త్రంలాగా ఉపయోగించింది. అది దండనాధికారి వద్దకు వెళ్ళి, ఈ బలభద్రుడనే ఆయన వలభీ నగరంలో ఉండే నిధిదత్తుడనే ఆయన కూతురిని కనకవతి అనే దాన్ని రహస్యంగా లేవదీసుకుని వచ్చాడు అని చెప్పింది. దండనాధికారి ధనకాంక్ష జాస్తి గలవాడు. బలభద్రుడు ధనం కాజేయటానికి మంచి అవకాశం చిక్కింది. అతను పెద్దలను నలుగురిని పిలిచి బలభద్రుణ్ణి గురించి దాసీది చెప్పిన మాటలు చెప్పి, ఇతడి డబ్బంతా అపహరించేద్దాం. మీరేమీ అభ్యంతరం చెప్పకండి అని అన్నాడు. ఈ సంగతి తెలియగానే బలభద్రుడు భయపడిపోయాడు. అతని బెదురు చూసి రత్నవతి, మీకు వచ్చిన భయమేమీ లేదు. మీరు గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి నేను గృహగుప్తుడి కూతురు రత్నవతినని, మన ఇద్దరికీ శాస్త్రోక్తంగా వివాహం జరిగిందని, కావలిస్తే వలభికి మనిషిని పంపి వాకబు చెయ్యవచ్చునని చెప్పండి. మనకు ప్రమాదమేదీ లేదు అని అన్నది. బలభద్రుడు పెద్దల ఎదుట అలాగే చెప్పాడు. వారు వలభికి ఒక మనిషిని పంపారు. ఆ మనిషి వెంట గృహగుప్తుడు స్వయంగా వచ్చి తన కూతురిని అల్లుణ్ణి గుర్తించి పెద్దల సందేహం నివృత్తి చేసి కూతురిని అల్లుణ్ణి తన వెంట తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు.